E9 న్యూస్కి స్వాగతం. నా పేరు కళ్యాణి. వీధుల్లో ఒక్క కుక్క ఉండకూడదు, వెంటనే షెల్టర్లకి తరలించండి, సుప్రీంకోర్టు ఆదేశం. దేశ రాజధాని ఢిల్లీలో కుక్కకాటు కేసులు పెరిగిపోతున్న వేళ సుప్రీంకోర్టు కీలక ఆదేశాలను జారీ చేసింది. వీలైనంత త్వరగా డాగ్ షెల్టర్లు ఏర్పాటు చేసి వాటిని తరలించాలని సూచించింది. ఏదైనా సంస్థ లేదా వ్యక్తులు వీధి శునకాలను తీసుకెళ్లకుండా అడ్డుకుంటే తదుపరి చర్యలను ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించింది. వీధి కుక్కల బెడద చాలా దారుణంగా ఉందన్న సుప్రీంకోర్టు ప్రజా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని ఈ ఆదేశాలను జారీ చేస్తున్నట్లు పేర్కొంది. ఢిల్లీ ప్రభుత్వంతో సహా స్థానిక యంత్రాంగాలు కలిసి ఈ డాగ్ షెల్టర్లను ఏర్పాటు చేయాలని ధర్మాసనం ఆదేశించింది. ఈ డాగ్ షెల్టర్లలో తగినంత సిబ్బందిని ఉంచి స్టెరిలైజేషన్, ఇమ్యూనైజేషన్ ప్రక్రియలను సత్వరమే చేపట్టాలని నిర్దేశించింది. పరిస్థితి చాలా భయంకరంగా ఉందన్న సుప్రీం తక్షణ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందని పేర్కొంది. అన్ని వీధుల నుంచి శునకాలను వెంటనే తీసుకెళ్లడం ప్రారంభించాలని సూచించింది. అయితే ఈ ప్రక్రియ ఎలా నిర్వహించాలో అధికారులు నిర్ణయించుకోవచ్చని సూచించింది. వాటిని తిరిగి వీధులు, కాలనీల్లో విడుదల చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది. వీధి శునకాలను తీసుకెళ్లకుండా ఎవరైనా అడ్డుకుంటే కఠిన చర్యలు తప్పవని స్పష్టం చేసింది. శిశువులు, చిన్నారులు ఎట్టి పరిస్థితుల్లోనూ వీధి కుక్కల బారిన పడకూడదని పేర్కొంది. వీధి కుక్కల తరలింపు ప్రదేశాలపై justice Pardiwala, solicitor general Tushar Mehta అభిప్రాయాన్ని కోరారు. అందుకోసం ఇప్పటికే ఓ ప్రదేశాన్ని గుర్తించారని తెలిపారు. అయితే జంతు హక్కుల కార్యకర్తలు స్టే ఆర్డర్ పొందడం వల్ల అది నిలిచిపోయిందని వివరించారు. దీంతో ఆగ్రహించిన ధర్మాసనం ర్యాబీస్తో చనిపోయిన వారిని జంతు ప్రేమికులందరూ కలిసి తిరిగి తీసుకురాగలుగుతారా అంటూ ప్రశ్నించింది. వీధి కుక్కలను దత్తత తీసుకోవటానికి కూడా ఎవరికి అనుమతి ఇవ్వద్దని అన్నారు. కుక్కల కోసం వెంటనే షెల్టర్లను నిర్మించాలని అధికారులకు ఆదేశించారు. వీధి కుక్కలను దత్తత తీసుకోవటానికి కూడా అనుమతించబోమని కూడా పేర్కొంది. కుక్కకాటు కేసులను నివేదించడానికి వారం లోపు ఒక హెల్ప్ లైన్ను ప్రారంభించాలని పౌర అధికారులకు సూచించింది. దేశంలో వీధి కుక్కల బెడదపై మీడియాలో వచ్చిన కథనాలకు సుప్రీంకోర్టు స్పందించి ఈ అంశాన్ని సుమోటోగా విచారణకు స్వీకరించింది. Justice Baby Pardiwala, justice R మహదేవన్తో కూడిన ధర్మాసనం విచారణను చేపట్టింది.
అయితే ఈ విషయంపై కేంద్రం నుంచి మాత్రం వాదనలు వింటామని, జంతు ప్రేమికులు లేదా మరే ఇతర పార్టీల నుంచి వచ్చిన పిటిషన్లపై విచారించలేమని స్పష్టం చేసింది. ప్రజా ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఈ ఆదేశాలను జారీ చేశామని ధర్మాసనం పేర్కొంది.
నా పేరు డాక్టర్ విద్యాధర్ అండి. సబ్బవరం గవర్నమెంట్ హాస్పిటల్లో దంత వైద్యురాలుగా పనిచేస్తున్నాను. ఇవాళ ముఖ్యంగా మేము మీకు తెలియజేయాలనుకున్న విషయం ఏంటంటే, కుక్కకాటు దాని వలన తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ప్రత్యేకంగా ఈ విషయం ఎందుకు చెప్పాల్సి వస్తూ ఉందంటే, కుక్కలు చాలా అధికంగా ఉండడం వల్ల కుక్కకాటు కేసులు చాలా ఎక్కువగా వస్తున్నాయి హాస్పిటల్కి. పిచ్చి కుక్కలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. చాలా మంది పేషెంట్లు అది కరవగానే కంగారు పడిపోవడం, కొంతమంది వెంటనే రావడం జరుగుతుంది. కానీ ఎక్కువ శాతం మంది 2-3 రోజులు గడిచినప్పటికీ రావట్లేదు. దానివల్ల కుక్క కరిచిన వెంటనే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ప్లస్ తప్పనిసరిగా ఎందుకు రావాలో మీకు తెలియచేయాలని ఈ కార్యక్రమం చేస్తున్నాం మేము. కుక్క కరిచిన వెంటనే సబ్బు పెట్టి కనీసం 10 నిమిషాల పాటు కరిచిన స్థలాన్ని నీళ్లతోటి 7-8 సార్లు ఒకే రోజు ఖచ్చితంగా కడగడం మొదట చేయాల్సిన ప్రథమ చికిత్స. రెండోది, దాని మీద పసుపు పెట్టడం, జిల్లేడు పాలు పెట్టడం, కట్టు కట్టడం, ఆయింట్మెంట్ పెట్టడం లాంటివి ఏమీ చెయ్యకూడదు. నీళ్లతో కడగాలి, గాలి తగులుతూ ఉండాలి. కుక్క కరిచిన వెంటనే వాయిదా వేయకుండాను, వేరే పనులు ఉన్నాయని దాన్ని పోస్ట్ పోన్ చేయడం లాంటి పనులు ఏమీ చెయ్యకుండా తప్పనిసరిగా వెంటనే వచ్చి కుక్కకాటు ఇంజెక్షన్, టీటీ రెండు చేయించుకోవాలండి. ఈ రెండు చేయించుకోకపోవడం వలన ఏం జరుగుతుందంటే, కుక్కకాటు ఒకవేళ అది కనుక పిచ్చి కుక్క అయినప్పటికీ లేదు వీధి కుక్క అయినప్పటికీ ఆ కుక్కకి కానీ వ్యాక్సిన్స్ కానీ ఏమీ అవ్వకపోతే కనుక పేషెంట్ కి ర్యాబిస్ వచ్చే ప్రమాదం ఉంది. మంచిని
నా పేరు డాక్టర్ చిట్టినాయుడు. నేను సబ్బవరం పశు వైద్యశాలలో ఇన్ఛార్జ్ అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేస్తున్నాను. ఇప్పుడు మనకి గ్రామాల్లో అందరూ కూడా పెంపుడు కుక్కలు పెంచుకునే అలవాటు ఎక్కువైంది. కానీ వాళ్ళు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవట్లేదు. ముందుగా పెంపుడు కుక్కలు పెంచుకున్న వాళ్ళందరూ కూడా పుట్టిన దగ్గర నుంచి ఖచ్చితంగా వాటికి పాముల మందులు పట్టుకోవాలి. అలాగే ఆ వ్యాక్సినేషన్ షెడ్యూల్స్ను కూడా పాటించవలసిన అవసరం ఉంటుంది. పుట్టిన తర్వాత ఖచ్చితంగా 45 రోజులకి వ్యాక్సినేషన్ చేయించుకోవాల్సిన అవసరం ఉంది, వైరల్ వ్యాక్సిన్స్. అలాగే 45 డేస్ తర్వాత మళ్ళీ 1.5 మంత్కి మళ్ళీ ఇంకొక డోసు వ్యాక్సిన్ వేసుకోవాలి. అలాగే 3 మంత్స్కి ఖచ్చితంగా యాంటీ రేబిస్ వ్యాక్సిన్ వేయించుకోవాలి. అలాగే 6 మంత్స్కి మళ్ళీ ఈ వైరల్ వ్యాక్సిన్ వేయించుకోవాలి. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ viral vaccine, anti rabies vaccine ప్రతి పెంపుడు కుక్కకి కూడా మనం వేయించుకున్నట్లయితే ఆ పెంపుడు కుక్కలకి కూడా వైరస్ వ్యాధులు రాకుండా మనం కాపాడుకునే అవకాశం ఉంది. అలాగే వాటికి కూడా రేబిస్ వ్యాధి రాకుండా మనం కాపాడుకోవచ్చు. వాటికి రేబిస్ వ్యాధి రానప్పుడు మనకు కూడా రేబిస్ వ్యాధి సోకే అవకాశం తగ్గుతుంది. కాబట్టి పెంపుడు కుక్కలు ఎవరైతే మనం ఇళ్లలో పెంచుకుంటున్నామో వాళ్ళందరూ కూడా ఈ డీవార్మింగ్ షెడ్యూల్ అలాగే వ్యాక్సినేషన్ షెడ్యూల్ ఖచ్చితంగా పాటించినట్లయితే మనం ఈ రేబిస్ వ్యాధిని అరికట్టి మనల్ని మనం కూడా కాపాడుకునే అవకాశం ఉంది. అంతే.